చూసుకున్నట్లయితే ఏపీలో సినీ స్టూడియోలు. అవును, ఆంధ్రప్రదేశ్లోని సినీ పరిశ్రమ అభివృద్ధిపై తెలుగు చలనచిత్ర నిర్మాత మండలి స్పందించింది. సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కొత్త విధానాన్ని తీసుకురావాలన్న ఏపీ ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, కందుల దుర్గేష్కు కృతజ్ఞతలు తెలియజేసింది. సినీ పరిశ్రమ అభివృద్ధికి సంబంధించిన సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి తగిన ప్రతిపాదనలు చేసినట్లు నిర్మాత మండలి సభ్యులు తెలిపారు. విశాఖపట్నం, తిరుపతి, రాజమహేంద్రవరంలో స్టూడియోలు నిర్మించాలని కోరినట్టు చెప్పారు. అదేవిధంగా మనకి దర్శక నిర్మాతలు, కళాకారులు, సాంకేతిక నిపుణులు ఇళ్ల కోసం కూడా భూములు కేటాయించాలని విన్నవించామన్నారు. సినీ పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వానికి తమ పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. నంది అవార్డులను పునరుద్ధరించాలని, పెండింగ్లో ఉన్న అవార్డులను కూడా అందించాలని కోరామని, ఆ విషయంపై ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నామని కూడా వెల్లడించారన్నమాట. సో ఈ విధంగా మనకి ఏపీలో మూడు నగరాల్లో సినీ పరిశ్రమకు సంబంధించి స్టూడియోలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.